Hello hi to all. భూ వరాహ స్వామి వారి ఆలయం అండి, మన విజయవాడకి దగ్గరలోనే ఉంది భూ వరాహ స్వామి వారి ఆలయం. చాలామందికి అందరికీ అందరికీ ఉండే ఒక కల ఏంటంటే సొంతింటి కల. సొంతింటి కల నిజమవ్వాలన్నా కూడా, కొ ఇల్లు కొనాలని ఎంత ప్రయత్నించినా కూడా కుదరట్లేదన్నా కూడా ఈ భూ వరాహ స్వామి వారి ఆలయానికి వచ్చి దర్శించుకోవాలండి. ఆలయం అయితే కనుక విజయవాడకి దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ మనకి ఆస్తి తగాదాలైనా పొలమైనా కానీ ఏదైనా కొనాలనుకున్న ప్రాపర్టీస్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడాను ఈ భూ వరాహ స్వామి వారి ఆలయానికి వస్తే కనుక ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. నాకు కొంచెం త్రోట్ పెయిన్ ఉందండి, అందుకే వాయిస్ కొంచెం ఇబ్బంది పడుతున్నాను, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఈ ఆలయం అయితే కనుక విజయవాడకి దగ్గరలోనే ఉంది. చాలా చాలా మహిమగల ఆలయం అండి. చూస్తున్నారు కదండి జనాలు, చాలా చాలా వేరే ఆలయాలు కూడా ఉన్నాయి, కానీ భూ వరాహస్వామి ఆలయం అయితే కనుక ఇక్కడ చాలా ప్రత్యేకము. చాలామంది వస్తూ ఉంటారు ప్రాపర్టీస్ విషయంలో ఎలాంటి అయినా కానీ కొన్న ప్రాపర్టీస్ ఎలాంటి ప్రాబ్లమ్స్లోకి ఫేస్ అవ్వకుండా మంచిగా మన దగ్గరే ఉండాలి, కొనుక్కున్న వాళ్ళ దగ్గరే సేఫ్గా ఉండాలి అని కూడా ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారు భూవరాహ స్వామివారి ఆలయంలోకి వచ్చి ఆ ప్రాపర్టీస్కి ఉన్న డాక్యుమెంట్స్ అనేది స్వామివారి పాదాల దగ్గర పెట్టి కూడా తీసుకెళ్తూ చాలామంది ఉంటారండి. ఇది లాంగ్ వీడియో వచ్చేసరికి నేను ఆల్రెడీ చేశాను. ఈ షార్ట్ వీడియో కింద Rajee five bezawada channel కింద ఒక ట్రయాంగిల్ యారో మార్క్ ఉంటుంది కదండి, అక్కడ నేనైతే కనుక లాంగ్ వీడియో అయితే ఇస్తాను. ఈ షార్ట్ వీడియో కింద ఈ లాంగ్ వీడియో అయితే ట్యాగ్ చేస్తా కాబట్టి మీరు క్లిక్ చేసి చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు విజయవాడకి దగ్గరలో మనకున్న సమీపంలో ఈ భూ వరాహ స్వామి వారి ఆలయం ఉండటం చాలా విశేషం అండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్.